నమస్తే friends, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మీకు మరిన్ని వీడియోస్తో అప్డేట్తో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. డ్రాగన్ హంట్ అయితే మొదలైపోయింది. అలాగే Balayya N B K triple one shooting start అయిపో వస్తుంది. అలాగే సినిమా స్టోరీ లైన్ కూడా నెట్లో అయితే చక్కర్లు కొడుతుంది అనమాట. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Chenchaiah Vlogs అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మన వీడియోస్ ఒకటి రెండు సార్లు చూడండి, మీకు నచ్చుతాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త అప్డేట్స్ కోసం కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Welcome to Chenchaiah Vlogs. ఇవాళ మనం బిగ్ అప్డేట్ అయితే వచ్చేసాం అనమాట. డ్రాగన్ హంట్ అయితే మొదలైందనే చెప్పుకోవాలి. మ్యాన్ ఆఫ్ మాసెస్ అటు god of masses junior N T R గారు, బాలయ్య గారి అప్డేట్స్ అయితే మీ ముందుకైతే వచ్చేసాయి అనమాట. ఇవాళ నెట్టింట్లో అయితే హల్చల్ చేస్తున్నారు Jr. NTR గారు. స్టైలిష్ లుక్తో ఎయిర్పోర్ట్లో కనిపించిన విధానానికి ఫ్యాన్స్ మొత్తం అయితే ఫిదా అయిపోయారనమాట. గోపీచంద్ మలినేని గారు బాలయ్య గారితో ఎలా స్టైలిష్ లుక్తో చేస్తున్నారు, అలాగే ప్రశాంత్ నీల్ గారు Jr. NTR గారిని మరొక స్టైలిష్ అండ్ ఊరా మాస్ లుక్తో అయితే చూపించబోతున్నారు. సినిమా అయితే మాత్రం మార్చ్ ఆల్రెడీ సినిమా యూనిట్ మొత్తము జోటానికి అయితే వెళ్తూ ఉన్నారు. రెండు వారాల బిగ్ షూటింగ్ అప్డేట్కి మలయాళ హీరో టొవినో థామస్ కూడా ఈ షూటింగ్లో అయితే పాల్గొనబోతున్నారనమాట. Jr. NTR గారు సినిమాల కోసం చాలా మంది ఫ్యాన్స్ అయితే ఈగలుగా ఎదురు చూస్తుంటారు. అలాగే సినిమా ప్రేక్షకులు కూడా, ఎందుకంటే ఆయన యాక్టింగ్ లెవెల్ అనేది స్క్రీన్ పైన అనేది నా భూతో నా భవిష్యత్ అనే రేంజ్లో ఆయన అయితే యాక్టింగ్ ఉంటుంది. అలాంటి హీరోతో ప్రశాంత్ నీల్ లాంటి ఒక out and out mass commercial Pakka cinema తీసే ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో Jr. NTR యాక్టింగ్ కానీ ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ కానీ ఏ రేంజ్లో ఉంటుందో మనం ఒకసారి ఊహించుకోవచ్చు. ఆ రేంజ్కి ఏ మాత్రం తగ్గకుండా ప్రశాంత్ నీల్ గారు Jr. NTR గారిని చూపించే విధానం అయితే మాత్రం ఒక రేంజ్లో ఉండబోతుంది. ఆల్రెడీ కొన్ని కొన్ని లీక్స్ అయితే వచ్చాయి, మన లుక్స్ కూడా కొన్ని చూసామన్నమాట. ఎన్టీఆర్ గారిని ఎప్పుడు చూపించిన విధంగా కొత్త కోణంలో అయితే చూపించబోతున్నారు ప్రశాంత్ నీల్ గారు. ఇవాళ ఎన్టీఆర్ గారి వీడియో అయితే లీక్ అయిందనమాట. ఆయన ఎయిర్పోర్ట్లో జోటానికి వెళ్తున్న వీడియో అదైతే నెట్టింట అయితే చక్కర్లు కొడుతుంది. ఆ వీడియో చూసిన తర్వాత ఫ్యాన్స్ అయితే ఫుల్ ఫిదా అయిపోయారు. ఎన్టీఆర్ గారు పక్కా స్టైలిష్ లుక్తో చాలా సూపర్గా అయితే ఉన్నారన్నమాట. జోటాన్లో జరగబోయే కొన్ని యాక్షన్ సీక్వెన్స్ అలాగే కొన్ని కీలకమైన ఘట్టాలు జోటాన్లో రెండు మూడు వారాల పాటు షూటింగ్ అయితే శరవేగంగా అయితే జరగబోతుంది. ఈ ఈ సినిమా యూనిట్లో ఎన్టీఆర్ గారు చేయబోయే నటన అయితే మాత్రం వేరే లెవెల్లో ఉండబోతుందని సమాచారం. కొంచెం కీలకమైన సన్నివేశాలు అయితే యాక్షన్ ప్యా పవర్ ప్యాక్డ్ సీన్స్ అయితే తీయబోతున్నారు. దానికోసం సినిమా యూనిట్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. అక్కడి నుంచి వచ్చిన మరి వెంటనే హైదరాబాద్లో కూడా వెంటనే షూటింగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. సినిమా అయితే షూటింగ్ చాలా శరవేగంగా అయితే జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు Jr. NTR గారి మీద దాదాపు అరవై శాతం షూటింగ్ అయితే పక్కాగా అయితే కంప్లీట్ అయినట్టు సమాచారం. సినిమా అయితే చాలా బాగా వస్తూ ఉంది. కొన్ని కొన్ని యాక్షన్ సీక్వెన్స్లో ఎన్టీఆర్ గారి నటన కోసం ఫ్యాన్స్ అయితే ఫిదా అవ్వకపోవడం గ్యా ఫిదా అవ్వడం గ్యారంటీ అని అయితే చెప్తూ ఉన్నారు. సినిమా మాత్రం చాలా బాగా వస్తుంది. డ్రాగన్ పేరులోనే టైటిల్లోనే లెవ యాక్షన్ ఎపిసోడ్లు ఏ రేంజ్లో ఉంటాయి, మనం ఎంత ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళినా థియేటర్స్లో ఏ రేంజ్లో ఉన్నా కూడా మనకి ఎటువంటి డిసప్పాయింట్ చేయకుండా ప్రశాంత్ నీల్ గారు డిజైన్ చేసినట్టు సమాచారం అనమాట. ఆల్ ఫ్యాన్స్కి అయితే సూపర్ మీల్ అనే చెప్పుకోవచ్చు ఎన్టీఆర్ ఫ్యాన్స్కి. After Devara success, big success తర్వాత వారు కొంచెం నిరాశపరిచినప్పటికీ కానీ ఈ సినిమాతో అయితే మాత్రం Jr. NTR గారు ఒక రేంజ్లో అయితే పర్ఫార్మెన్స్ చూపించబోతున్నారు. త్రిబుల్ ఆర్ తర్వాత దేవరాతో మరొకసారి సక్సెస్ రూట్ ఎక్కిన మన Jr. NTR మళ్ళొకసారి డ్రాగన్ సినిమాతో వరల్డ్ వైడ్ హల్చల్ చేయబోతున్నారని సమాచారం. ఇకపోతే మన మా god of masses, man of masses గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు మన గాడ్ ఆఫ్ మాసెస్ మన నందమూరి బాలయ్య మరొక update N B K triple one update title fix అయిందని నట్టింట అయితే హల్చల్ చేస్తా అన్నారు. మామూలుగా ముందు అనుకున్న పీరియాడికల్ డ్రామా కాకుండా సినిమా అయితే మాత్రం యాక్షన్ సీక్వెన్స్లు ఉంటాయి, ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్లో ఉంటుంది అనుకున్నారు. బట్ దానికి కొత్తగా భిన్నంగా వినిపిస్తున్న సమాచారం ఏంటంటే బాలయ్య రెండు రోల్స్లో అయితే నటించడం లేదు, ఒక రోల్లోనే నటిస్తున్నారని అయితే వినికిడి వినిపిస్తుంది. ముంబై బ్యాక్ డ్రాప్లో అయితే మాఫియా బ్యాక్ డ్రాప్లో అయితే సినిమా అయితే జరగబోతోంది. బాలయ్య గారు ఒక క్యారెక్టర్లో అయితే నటిస్తున్నట్టు సమాచారం. సినిమా అయితే మాత్రం మార్చి ఫస్ట్ వీక్ నుంచి షూటింగ్లోకి అయితే చాలా స్పీడ్గా అయితే మొత్తం స్క్రిప్ట్ వర్క్ అయితే చాలా బాగా జరిగిపోయింది. ఫస్ట్ వీక్ నుంచి వెళ్ళిపోయి దసరా కానుకగా అయితే బాలయ్య గారి ఎన్బికే త్రిబుల్ వన్ సినిమా అయితే రాబోతాంది. టైటిల్ కూడా ఫిక్స్ అయినట్టు సమాచారం, తొందరలోనే రివీల్ చేస్తారు బిగ్ అప్డేట్ ఇచ్చి. ప్రజెంట్ అయితే మాత్రం సినిమా స్టోరీ లైన్ అయితే మాత్రం మాఫియా బ్యాక్ డ్రాప్లో ముంబై కథ కథాంశంగా ముంబై కేంద్రంగా సినిమా షూటింగ్ అయితే జరగబోతోంది. చాలా పవర్ఫుల్గా ఉండబోతోంది బాలయ్య క్యారెక్టర్ అయితే మాత్రం. అటు మాస్ ప్రేక్షకులకి, అటు ఫ్యామిలీ ఆడియన్స్కి, సాటి సినీ ప్రేక్షకులకి బాలయ్యని సినిమాలో థియేటర్లో ఏ విధంగా చూడాలనుకుంటున్నారో అవన్నీ కూడా గోపిచంద్ మలినేని గారు ఈ మూవీలో అయితే చూడబోతున్నారు. సో ఇదండి మన man of masses, god of masses గురించి అప్డేట్స్ అయితే తెలుసుకున్నాము. మరిన్ని వీడియోస్ కోసం మన Chenchaiah Vlogs సబ్స్క్రైబ్ చేసుకునేంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah Vlogs signing off. Bye bye.